సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్లో సీసీ రోడ్డు నిర్మాణంపై కాంగ్రెస్ భారాస శ్రేణులు పరస్పరం చేసుకున్న దాడుల్లో ఒకరు మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఉపాధి హామీ పథకం కింద రెండు వేల ఇరవై మూడులో తండాకు సీసీ రోడ్డు మంజూరైంది. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక గతంలో నిర్ణయించిన ప్రాంతంలో కాకుండా మరోచోట రోడ్డు నిర్మించాలని ప్రతిపాదించారు. దీనిపై చర్చించేందుకు తండావాసులు సమావేశమయ్యారు. ఈ క్రమంలో కాంగ్రెస్ భారాస కార్యకర్తల మధ్య మాటామాట పెరిగి ఘర్షణకు దారితీసింది. కర్రలు, రాళ్లతో ఒకరిపై మరొకరు దాడికి దిగడంతో శ్రీను నాయక్ అనే వ్యక్తి మృతి చెందాడు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న తమ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఆరోపించారు.
ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కనుక పనిచేస్తే ఈ రకమైన పరిణామాలు ఉంటాయని చెప్పేసి ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు సాధించుకునే కొరకే ఇలాంటి చర్యలకు చేపడుతున్నారు కాంగ్రెస్ నాయకులు. ఈడ పర్సనల్ కక్షలు ఏం లేవు, ఏదీ లేదు. ఓన్లీ ఓటర్లని భయభ్రాంతులకు గురి చేయాలి, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోయే వాళ్ళ పరిస్థితి ఇట్లా అవుతుందని చెప్పేసి ఒక ట్రెండ్ క్రియేట్ చేసి ఓట్లు సాధించుకునే కొరకు కాంగ్రెస్ నాయకులు ప్రయత్నం చేస్తారు.